శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము గురువు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. జీవితం లోపల మనం ఎదుగుతున్నామంటే దాని వెనకాల ఎవరో పరిశ్రమతోటి మనల్ని కాపాడుతున్నారు, ఎవరో మనల్ని చాలా చాలా తెలియకుండా అప్రత్యక్ష రూపంలో సహకారం చేస్తున్నారు. దాన్ని మనం ఆశీర్వాదం కూడా అంటుంటాము. అది గురు అనుగ్రహం ఆ రకంగా ఉంటుంది. గురువు అనుగ్రహం ఉండాలంటే గురుకి సంబంధించి చాలా జ్ఞానాలు ఉన్నాయి, గురువుకి సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి. కానీ గ్రహాల్లో కూడా దేవగురు బృహస్పతి ఎప్పుడు ఏ రాశి వారికైనా కావచ్చు, ఏదైనా మంచి చేయాలనే ప్రయత్నం నడుస్తూనే ఉంటుంటది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే భావ అనుసారంగా దాని ఫలితాలు మారుతుంటాయి. ఇప్పుడు దేవగురు బృహస్పతి వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించడం జరిగింది. ఫోర్టీన్త్ మే రోజున ఇది జరిగింది. మనం కొద్దిగా సమయం అవైలబుల్ లేకపోవడం వల్ల కొద్దిగా మనం లేట్ చేయడం అవుతుంది. చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి ఈసారి మిథున రాశిలో వెళ్ళిన తర్వాత రాహు కూడా రాశి పరివర్తన చేసుకోవడం జరుగుతుంది. రాహు కుంభరాశిలో, మిథున రాశి లోపల దేవగురు బృహస్పతి ఈ గోచర సమయం ఏదైతే ఉందో ప్రత్యేకంగా చాలా ముఖ్యంగా ఉండబోతుంది ప్రతి ఒక్క వ్యక్తి కోసం. రాహు అలాగే దేవగురు బృహస్పతి సంబంధం నవమ పంచమ యోగం ఉండబోతుంది. కాబట్టి ఈ గోచర సమయకాలం ప్రతి ఒక్క వ్యక్తికి చాలా విశేషంగా అయితే ఉండబోతుంది. అని రాబోయే రోజుల్లో దీని ప్రభావం యావత్ ప్రపంచం పైన, హిందూ ధర్మం పైన చాలా ప్రతిష్టంగా ముందుకైతే వెళ్ళబోతుంది. చాలా బలంగా అయితే రాబోయే రోజుల్లో హిందూ సంబంధు సంస్కృతికి సంబంధించిన విషయాల లోపల చాలా ముందుకు వెళ్ళ వెళ్ళడంతో పాటు ఇతర దేశ సహకారం కూడా మనకు చాలా పొందబోతున్నాము. మన కల్చర్ లోపల చాలా డెవలప్మెంట్ అయితే కాబోతుంది. ఇత పూర్వం ఎవరైతే మనల్ని చాలా చాలా మోసం చేశారో అలాంటి వ్యక్తుల పైన కూడా మనం చాలా ప్రతిస్పర్ధతోటి ముందుకు వెళ్ళబోతున్నాము. ఈ దేవగురు బృహస్పతి మిథున రాశిన వెళ్ళిన మిథున రాశిలో వెళ్ళిన తర్వాత ప్రత్యేకంగా గురు సప్తమ దృష్టి సంబంధం ఏదైతే ఉందో మూల త్రికోణ స్థానం పైన ఉండబోతుంది, అంటే ధనుసు రాశి పైన ఉండబోతుంది. ధనుసు రాశి కనుక బలంగా ఉన్నట్లయితే, గురు సంబంధం ఉన్నట్లయితే ఇక పర్వాలేదు, అన్ని చోట్ల మంచి జరుగు తప్పకుండా మంచి జరుగుద్ది. ఒరిజినల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముందుకు వెళ్తారు, ఎవరైతే డూప్లికేట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా రాబోయే రోజుల్లో వెనకపడి తీరుతారు. దీని ప్రభావం ప్రతి ఒక్క రాశికి వేరే వేరేలా ఉంటుంది. ఈ మధ్య సమయకాలంలో ఏంటంటే మళ్ళీ అక్టోబర్ నెల లోపల దేవగురు బృహస్పతి అతిచారి వేగం లోపల కర్కటక రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మళ్ళీ డిసెంబర్ ఆ సమయకాలం లోపల మళ్ళీ వెనకకు రాబోతున్నాడు, మళ్ళీ మిథున రాశిలో వచ్చి తీరుతాడు. దాదాపు చూసుకున్నట్లయితే ఈ నెక్స్ట్ ఇయర్ జూన్ లో వరకు ఉండబోతున్నాడు.
జూన్ నెల వరకు అయితే మిథున రాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా కొన్ని భావానుసారంగా గురు బలం పొందబోతున్నారు. కొన్ని రాశుల వారికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, మిగతా భయపడాల్సిన అవసరం లేదు. గురుకు సంబంధించిన కొన్ని దానాలు ప్రతి ఒక్కరు చేసుకోవడానికి ప్రయత్నించాలి. గురు అనుగ్రహం కోసం నేను ఇంతపూర్వం చెప్పడం జరిగింది గురు బలం ఎలా పెంచుకోవాలని, అది మీరు చేసుకుంటే పర్వాలేదు. ఇప్పుడు మీ రాశి కోసం ఈ గురు బలం ఎలా ఉండబోతుంది, గురు రాశి పరివర్తన బలం మీకోసం ఎలా ఉండబోతుంది చూసుకుందాం. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. మేషరాశి మేషరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి కారకుడు అవుతాడు. భాగ్యాధిపతి అలాగే ద్వాదశాధిపతి అయి ఉండి తృతీయ స్థానం లోపల గోచరం అయితే జరగబోతుంది. తృతీయ స్థానం లోపల దేవగురు బృహస్పతి గోచరం పర్వాలేదు, శుభంగా అని చెప్పుకోవచ్చు. ఎందుచేత అంటే దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి భాగ్యస్థానాన్ని చూడడం వల్ల భాగ్యబలం రాబోయే రోజుల్లో మేషరాశి వారికి పెరగబోతుంది. ఇక్కడ భాగ్యబలం అంటే అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే చాలా చమత్కారాలు జీవితంలో జరుగుతాయి అనుకుంటారు. కాదు, చమత్కారాలు కాదు. మీరు దానికి చమత్కారం అన్నా కూడా నేను ఒక రకంగా చెప్పాలంటే అది నేను పాజిటివ్ అని చెప్తుంటా. ఎందుచేత అంటే దేవగురు బృహస్పతి యోయో భావస్వామి దృష్టో యుతోవా తస్య భావస్య వృద్ధి ఈ సూత్ర అనుసారంగా చూసుకున్నట్లయితే ఏ భావాధిపతి ఏ భావాన్ని చూస్తాడో ఆ భావ బలం పెరుగుద్ది. ఇక్కడ దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం ఏదైతే ఉంటుందో దీన్ని ప్రత్యేకంగా అమృత దృష్టి సంబంధం అని చెప్పడం జరిగింది. ఇక్కడ దేవగురు బృహస్పతి సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు, భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు మరియు ఏకాదశ స్థానాన్ని చూస్తున్నాడు. వ్యాపార పరంగా, అదృష్ట పరంగా, మార్గదర్శన పరంగా, అలాగే సామాజిక పరంగా కొన్ని విషయాల లోపల మీరు ముందుకెళ్తే వెళ్ళబోతున్నారు. ఎందుచేత మళ్ళీ ఒక మాట చెప్తున్నా, గురు ఇప్పుడు మీకు చాలా సపోర్ట్ చాలా అవసరము. ఏళ్ళనాటి శని ప్రభావం అయితే మీకు నడుస్తుంది ప్రస్తుతానికి. ఏళ్ళనాటి శని లోపల గురు అనుగ్రహం ఉండడం అది చాలా చాలా అవసరం. అది ఎందుచేత అంటే గురు బలం లేకపోయినట్లయితే మనకి సరైన ప్రశిక్షణ ఉండదు. గురు అనుగ్రహం కనుక లేకపోయినట్లయితే మనం సరిగ్గా ముందుకు వెళ్ళలేకపోతుంటాం. తప్పుడు నిర్ణయాలు, తప్పుడు వ్యవహారాలు, లేనిపోని అపార్థాలు మన పట్ల ఎక్కువగా అవుతుంటాయి. దాంతోపాటు ఒక విషయం తెలుసుకోండి, తృతీయ స్థానం కనుక చూసుకున్నట్లయితే ఇది ప్రత్యేకంగా యాత్ర గురించి చెప్పడం జరిగింది. అంటే ట్రావెలింగ్స్ ఈ స్థానం నుంచి ఎక్కువ అవుతుంటాయి. రాబోయే రోజుల్లో మేషరాశి వారు ట్రావెలింగ్స్ చాలా చేయబోతున్నారు. ఇది కార్యక్షేత్రం కూడా అవ్వగలుగుతుంది, లేకపోతే బిజినెస్ కోసం అని మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, తృతీయ స్థానంలో గురువు ఉన్నట్లయితే చదువు కోసం ఇది చాలా బాగుంటది. ఎవరైతే మేషరాశి విద్యార్థులు ఉన్నారో ఈ సమయకాలం లోపల టైం వేస్ట్ చేయకుండా, ఏంటి సమయాన్ని వృధా చేయకుండా చాలా బాగా చదువుకోండి. మంచి మంచి స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడం ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన టైం మళ్ళీ తర్వాత రాదు. దీన్ని చాలా ఉపయోగించుకోండి. అనవసరమైన విషయాల లోపల టైం వేస్ట్ చేసినట్లయితే ప్రాబ్లం అవుతుంది. ఎవరైతే ప్రత్యేకంగా జన్మస్థానాన్ని దూరం జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళాలని అనుకుంటున్నారో, ఉండాలని అనుకుంటున్నారో అలాంటి వారు కూడా బాగుండబోతుంది. ఎందుకంటే రాహు అలాగే దేవగురు బృహస్పతి సంబంధం నవమ పంచమ యోగం ఉండడం వల్ల అవుట్ ఆఫ్ కంట్రీ కావచ్చు, లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించిన విషయాల లోపల వర్క్ చేయడం కావచ్చు, ఇలాంటి విషయాల లోపల మీకు సహకారం అయితే తప్పకుండా లభించి తీరుద్ది. మీకన్నా చిన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొద్ది పాజిటివ్ చేంజెస్ తప్పకుండా జరగబోతున్నాయి. అలాగే ఒక విషయం తెలుసుకోండి, మీ మదర్కి హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం రాబోయే రోజుల్లో చిన్న క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. దేవగురు బృహస్పతి సప్తమ స్థానం పైన ఐదో దృష్టి సంబంధం ఉండబోతుంది. వ్యాపారం లోపల ఇంత పూర్వం మీరు మోసపోయినట్లయితే, వ్యాపారం లోపల తప్పు నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే అవి రాబోయే రోజుల్లో సరిదిద్దుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. దాంపత్య జీవితం లోపల మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా పాజిటివ్ చేంజెస్ అయితే జరగబోతున్నాయి. అలాగే వాళ్ళ నుంచి మీకు సహకారం కూడా కొన్ని విషయాల లోపల మీరు పొందబోతున్నారు. ఎవరికైతే ఇంతవరకు పెళ్లి అవ్వలేదో పెళ్లి యోగం అయితే ప్రెజెంట్ నడుస్తుంది. కాస్త బలంగా ప్రయత్నించండి. అది ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే మీ జాతకం లోపల శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాని ఆధారంగా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి.
అని ఇంకొక విషయం తెలుసుకోండి, మీది కనుక మంచి ఓన్గా ప్రొఫెషనల్ ఏదైనా ఉన్నట్లయితే ఆ చోటున కొద్దిగా కస్టమర్స్ రాబోయే రోజుల్లో పెరిగే అవకాశం ఉంది. కేవలం ప్రతి ఒక్క వ్యక్తితోటి కాస్త తీయదనంతో మాట్లాడడానికి ప్రయత్నించండి. దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి భాగ్యస్థానం పైన ఉండడం వల్ల కొద్దిగా భక్తి భావన రాబోయే రోజుల్లో ఎక్కువగా పెరగబోతుంది. దైవీ పట్ల ఆరాధన కూడా ఎక్కువ పెరగబోతుంది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించినట్లయితే ఈ నైన్త్ హౌస్ పైన సాటర్న్ టెన్త్ ఆస్పెక్ట్ కూడా ఉండబోతుంది. కాబట్టి ఒక చిన్న విషయం తెలుసుకోండి, మీకు దక్కాల్సింది రాబోయే రోజుల్లో తప్పకుండా దక్కుద్ది. ప్రత్యేకంగా ఫ్యామిలీకి సంబంధించిన విషయాల లోపల ఏదైనా ప్రాబ్లం నడుస్తున్నట్లయితే, చిన్న చిన్న విషయాలకు ఏమైనా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ రాబోయే రోజుల్లో అంటే సెప్టెంబర్ అక్టోబర్ ఆ సమయకాలం లోపల కొద్దిగా తగ్గే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. అలాగే ఒక విషయం తెలుసుకోండి, మీ ఫాదర్ ఆరోగ్యం పట్ల ఏదైనా ప్రాబ్లం నడుస్తున్నట్లయితే డాక్టర్ని తప్పకుండా చూపించండి. డాక్టర్ ఏవైతే చెప్తాడో దాన్ని తప్పకుండా పాటించండి. క్యూర్ తప్పకుండా మీ ఫాదర్ అయి తీరుతాడు. అని ఇంకొక విషయం తెలుసుకోండి, మీకు రాబోయే జీవితం లోపల గొప్ప గొప్ప వ్యక్తులతో పాటు సాన్నిధ్యం మీరు పొందబోతున్నారు. ఫ్రెండ్షిప్ కావచ్చు, వాళ్ళ మార్గదర్శన కావచ్చు, మీకు జీవితం లోపల పొందబోతున్నారు. కానీ ఎవరిది అనుజ్ఞ లేకుండా, ఎవరి అనుమతి లేకుండా లైఫ్ లోపల ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మీకన్నా పెద్దవారు ఎవరైనా ఉన్నట్లయితే, లేకపోతే మీ శ్రేయోభిలాషులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ అనుమతి తీసుకొని మీ లైఫ్ లోపల కొద్ది పరివర్తన చేయండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో చేంజెస్ చాలా ఎక్కువ కనబడుతున్నాయి. చేయండి, నేను కాదనను, కానీ ఎవరిదైనా అనుమతి కాస్త పరీక్షించి చేయడానికి మీరు ప్రయత్నించండి. అదృష్ట బలం అయితే ఉండబోతుంది కాబట్టి ఎంత ప్రయత్నించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ గురు మిమ్మల్ని తప్పకుండా కాపాడి తీరుతాడు. దేవగురు బృహస్పతి ninth aspect eleventh house పైన ఉండడం వల్ల సామాజిక క్షేత్రాల పట్ల కొద్దిగా మీకు బాధ్యత పెరగబోతుంది. సమాజం లోపల కొద్దిగా పేరు, గుర్తింపు, పదవి, ప్రతిష్ట లోపల వృద్ధి చెందబోతున్నారు. అలాగే దాంతోపాటు ఒక చిన్న విషయాన్ని కనుక మీరు పరిశీలించినట్లయితే ఏకాదశ స్థానం ఇది మిత్ర స్థానం. మైత్రి సంబంధం లోపల కూడా కొద్దిగా పాజిటివ్ అయితే కలగబోతుంది. మీ స్నేహితులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితంలో కూడా కొద్దిగా పాజిటివ్ చేంజెస్ తప్పకుండా జరిగి తీరుతాయి. రాజకీయ క్షేత్రాల్లో కనుక మీరు ఉన్నట్లయితే కొద్దిగా ఆలోచించి మాట ఇవ్వండి. ఆలోచించకుండా ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చినట్లయితే ప్రాబ్లంలు వస్తారు. ఎందుకంటే Saturn third aspect second house పైన ఉంది, ఇది ఒకటి తెలుసుకోండి. యాజ్ వెల్ ఇంకోటి చూసుకున్నైతే లెవెన్త్ హౌస్ లోపల రాహు ఉండడం, రాహు పైన గురు దృష్టి సంబంధం ఉండడం ఇది చాలా మంచిది. ఎవరైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్ లోపల బిజినెస్ చేస్తున్నారో, షాపింగ్ చేస్తున్నారో, షాపింగ్ అంటే ఇప్పుడు బిజినెస్ సొంతంగా వారు ఏదైనా పబ్లిక్ కోసం చేయాలని అనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. మీకు బిజినెస్ లోపల ఆన్లైన్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. అని ఎవరికైతే దాంపత్య జీవితంలో పెళ్ళి అయింది, వైఫ్కి ఏదైనా ఎక్స్ట్రా ఏదైనా ఇన్కమ్ కోసం ఏదైనా చేయాలని అనుకున్నట్లయితే ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి ఏదైనా ప్రయత్నించండి. వాళ్ళ జీవితం లోపల అది చాలా మంచి జరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఓవరాల్ చెప్పాలంటే మీకు ఒక గమనించండి, రాహుకేతు రాశి పరివర్తన ప్రభావం తర్వాత తెలుసుకుందాం. ముందు గురు శుభకారకుడైన గురు గురించి తెలుసుకున్న తర్వాత కొద్దిగా మేషరాశి వారికి శాంతత తప్పకుండా లభించి తీరుద్ది. ముఖ్యమైన జీవితం లోపల చేంజెస్ రాబోయే రోజుల్లో తప్పకుండా జరగబోతున్నాయి. భయపడకండి, కాస్త కొత్తగా అనిపించుద్ది, భయం వెచ్చుద్ది, కానీ అంత భయపడాల్సిన పరిస్థితి లేదు. కేవలం కర్మ చేస్తూ ఉండండి, భగవద్ ధ్యానం చేస్తూ ఉండండి, ఇష్టదేవుడు బలం పెంచుకుంటూ ఉండండి చాలు. అని కుదిరినట్లయితే తీర్థక్షేత్రాలకు వెళ్ళండి, ప్రత్యేకంగా నది స్నానం ఎక్కువ చేయండి.
మేషరాశి ఇది అగ్నితత్వ రాశి. అగ్నితత్వాన్ని కాస్త శాంతం చేసేది కేవలం జలం. కాబట్టి నది స్నానం చేసినట్లయితే నెలకోసారి నది స్నానం చేయండి. మనసుతో పాటు కొద్దిగా ఆరోగ్యం కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శ్రద్ధ పెట్టండి దేవుడి పైన, అంత మంచి తప్పకుండా జరిగి తీరుద్ది. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. ప్రతిరోజు రావి చెట్టుని తప్పకుండా పూజించండి. శ్రీమాత్రే నమః.